ఈ మధ్య జరుగుతున్న సైబర్ మోసాల్లో మరే ముఖ్యమైనది ఏంటంటే nude video calls. Nude video కాల్స్లో ముఖ్యంగా మీకు తెలియని ఫోన్ నెంబర్ నుంచి సడన్గా వాట్సాప్లోనో వేరే విధంగానో మీకు అవతల ఒక మహిళ ఫోన్ చేస్తూ ఉంటుంది. ఫోన్ చేసి ఉన్న పళంగా మిమ్మల్ని తను నగ్నంగా మారుతూ మిమ్మల్ని కూడా నగ్నంగా మారేలాగా రెచ్చగొడుతూ ఉంటుంది. ఈ క్రమంలో కొంతమంది ట్రాప్లో పడి అవతల వాళ్ళు చెప్పినట్టుగా విని దుస్తులను తొలగించడం, నగ్నంగా మారడం ఇటువంటివి చేస్తారు. ఆ తర్వాత కాసేపటికే వాళ్ళ అవతల వైపు స్క్రీన్ రికార్డింగ్ చేసి కాసేపటికి ఆ రికార్డింగ్ పంపించి మిమ్మల్ని ఈ వీడియో యూట్యూబ్లో పెడతాం, ఫేస్బుక్లో పెడతాం, ట్విట్టర్లో పెడతాం, మేము అడిగిన డబ్బులు ఇవ్వకపోతే మీ కాంటాక్ట్స్ పంపిస్తాం అని చెప్తారు. ఇలా వాట్సాప్లోనో లేదంటే వేరే విధంగానో కాల్ చేయడమే కాకుండా వీడియో కాల్స్ యాప్స్ కొన్ని ఉంటాయి. ఆ యాప్స్ డౌన్లోడ్ చేసినా సరే మీ ఫోన్లో కాంటాక్ట్స్ అన్నీ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతాయి, మీ గ్యాలరీ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. తర్వాత న్యూడ్ వీడియో కాల్స్ మాట్లాడిన తర్వాత మీ కాంటాక్ట్స్ వీడియో కాల్స్ ఈ రికార్డింగ్ పంపిస్తామని వేరే విధంగా బ్లాక్మెయిల్ చేసి మిమ్మల్ని నిజంగా చాలా దారుణమైన పరిస్థితిలోకి నెడతారు. మీ ఇంత డబ్బులు ఇస్తే కానీ మీకు ఈ యూట్యూబ్లో పెట్టకుండానే ఫేస్బుక్లో పెట్టకుండానే ఉండాలంటే ఇంత అమౌంట్ ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని భయపెట్టి బ్లాక్మెయిల్ చేస్తారు. దయచేసి ఎప్పుడు కూడా తెలియని నెంబర్స్ నుంచి వచ్చే వీడియో కాల్స్ లిఫ్ట్ చేయవద్దు. అలాగే వీడియో కాలింగ్ యాప్స్, డేటింగ్ యాప్స్ని కూడా చేసి వాడవద్దని చెప్పి తెలియజేస్తాను.